Welcome to time T V. ఈరోజు నెక్కొండ మండలము అజ్మీర్ మాంగ్యా తండ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆ, శివాలాల్ దగ్గర ఉన్నాము. ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి ప్రచారం అంతా ముగించుకున్నారు. ఈ యొక్క గ్రామ పార్టీ సంబంధించిన గ్రామంలో ఉన్న సమస్యలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఆ యొక్క అభ్యర్థితోని మనం తెలుసుకుందాము. చెప్పండి శివలాల్ గారు, ఇక్కడ మీ యొక్క గ్రామంలో ఉన్న అభివృద్ధి ఏంటి, సమస్యలు ఏంటి, రాబోయే రోజులలో మీరు ఏం చేయగలుగుతారు?
ఆ గ్రామ పంచాయతీ వచ్చేసి అజ్మీరమంగ్య తండ, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నేను, మాల శివలాల్ నేను. ఇక్కడ మాది మారుమూల ప్రాంతం అజ్మీరమంగ్య తండ, నె- నర్సంపేట నియోజకవర్గం మారుమూల ప్రాంతం. Total S T population S T population మాత్రమే ఉంది. ఇక్కడ రోడ్లు అనేది చాలా ఆ, దీనస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ రోడ్లు అన్ని బీటీ రోడ్ చేసే బాధ్యత తీసుకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ కూడా లేవు. వాటర్ ఫెసిలిటీ అనేది ప్రతి తండాలో వాటర్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి ఆ, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వాటర్ ప్లాంట్ అనేది శాంక్షన్ చేపిస్తానని హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైనేజ్ స- ఆ, మారుమూల ప్రాంతంలో ఉన్నట్టు కాబట్టి ఏ సమస్యలు వచ్చినా కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని మ్, సహకరిస్తానని వాళ్ళకు హామీ హామీ ఇస్తున్నాను. అదేవిధంగా వీధి లైట్లు కానీ, తర్వాత సైడ్ డ్రైనేజీలు కానీ, ఇంకా ఆ, వివిధ సమస్య అంతర్గత రోడ్లు కానీ ప్రతి ఒక్కటి పూర్తిగా సహకారంతో అందిస్తానని నన్ను బా బాల్ గుర్తుపై అత్యధిక అది ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉండి పూర్తి సహ సహకారాలు ఇస్తాను.
ప్రతి కార్యకర్తకు అందుబాటులో
వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లులు కానీ, రేషన్ కా రేషన్ కార్డులు కానీ, తర్వాత మ్, రెండు వందల యూనిట్లు కానీ, ప్రతి ఒక్కటి సన్న బియ్యం కానీ ప్రతి ఒక్కటి అందించే కార్యక్రమం కూడా ప్ర- ఉంటానని, వాళ్ళ అందుబాటులో ఉంటానని, నిత్యం వాళ్ళ ప్రజల మధ్యలో ఉంటానని ఆ, మీ ద్వారాగా వేడుకుంటున్నాను. అత్యధిక మెజార్టీతోని బాల్ గుర్తుపై గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
బాల్ గుర్తుకు ఓటేయాలని అందరికీ
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
బాల్ గుర్తుంచుకో, ఫుట్బాల్ గుర్తుంచుకో, ఫుట్బాల్ గుర్తుంచుకో.
అందరికీ ధన్యవాదాలు.
అజ్మీరమంగ్య తండా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సమస్యల మీద పోరాడడానికి మా మేము మేము నియమించుకున్న అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మాలోతు శివలాల్. తను ఆ, నిన్న ఎమ్మెల్యే గారిని మా గ్రామానికి తీసుకొచ్చడం జరిగింది. ఎమ్మెల్యే గారి సమక్షంలో రోడ్డు సమస్య గురించి కావచ్చు, నీటి సమస్య గురించి కావచ్చు, అంతర్గత రోడ్ల సమస్యలు, ప్లస్ ఏంటంటే కరెంటు కరెంటు వైర్లింగ్ అంటే మనకు కరెక్ట్ పోల్లు అలాంటివి అంతర్గత సమస్యలు అన్నిటికీ ఎమ్మెల్యే గారు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా తక్షణమే నేను సహాయాలు మీకు అందిస్తాను, రోడ్డు సమస్య లేకుండా చేస్తానని ఎమ్మెల్యే గారి సమక్షంలో శివలాల్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మా తరపున నుండి కూడా, మా తండా తరపున నుండి మా ఎందుకంటే మా గ- గ్రామానికి పద్నాలుగు తండల తండలు ఉండడం వల్ల ఏదో ఒక తండా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. అవన్నీ ప్రతి దానికి పరిష్కారం చేస్తాడనే నమ్మకంతో శివలాల్ వెంట మేము తి- మేము ఉండి శివలాల్ను భారీ మెజారిటీతో ఓ నూట యాభై ఓట్లు, నూట ఇరవై ఓట్ల మెజారిటీతో గెలిపించుకోవాలని ఆశిస్తున్నాము.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.